హాయ్ అండి, welcome to my channel Sri Sri Trends. Home made potato chips ఎలా చేసుకుందామో చూద్దామా? ఇలా ఫైవ్ లీటర్ వాటరు బాగా బాయిల్ చేసుకోవాలి. చాపర్ ఒకటి తీసుకోవాలి, ఫోర్క్ ఒకటి తీసుకోవాలి. అలాగే మూడు కేజీలు బంగాళదుంపలు చెక్కు తీసి ఇలా అట్టి పెట్టుకోవాలి వాటర్లో. ఇట్లా స్లైసెస్గా చేసుకోవాలండి చాపర్తో. లాస్ట్లో ఉన్న ముక్కని ఇట్లా ఫోర్క్తోనే మనం చేసుకోవాలి, లేకపోతే చేతులు తెగుతాయి. అలా స్లైసెస్ అయిపోయినాయి అన్నిటినీ మీరు నీళ్ళలో చక్కగా అట్లా పెట్టుకోవాలి. రూపాయి కాయిన్ వచ్చినంత మందం రావాలన్నమాట. ఈ బాయిల్ అయిన వాటర్లో మనం చక్కగా ఫైవ్ లీటర్స్ వాటర్లో ఒక టీ కప్పుడు అంతా కళ్ళుప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్లైసెస్ని మనం చక్కగా తీసుకొని బాయిలింగ్ వాటర్లో వేసేసుకోవాలన్నమాట. జాగ్రత్తగా చేతుల మీద పడకుండా చక్కగా అన్నిటినీ ఇట్లా వేసేసుకుంటే ఇట్లా మనం తిప్పటానికి వీలుగా ఉంచుకునేంత వేసుకోవాలండి. ఫస్ట్లో ఎల్లో కలర్లో ఉంటాయి, శనగపిండి కలర్లో, తర్వాత నెమ్మదిగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేస్తాయి. ఇదిగో ఇలా అన్నప్పుడు అట్లా బ్రేక్ అవ్వాలండి, అదే మనకి ఉడికినట్లు లెక్క. తర్వాత చిల్లులు గరిటలో చిల్లులు గరిటతో చక్కగా చిల్లులు బుట్టలోకి తీసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసేసుకోవాలి నీట్గాను. టెన్ మినిట్స్ కన్నా ఎక్కువ ఉడకనివ్వద్దండి, ఇంత సరిపోతుంది. ఒక చీరని చక్కగా నీట్గా పరుచుకొని ఇంట్లోనే వేసుకోండి, ఎందుకంటే forty degrees forty two degrees ఉంది బయట, ఎండ మండిపోద్ది. అందుకని నేనైతే ఇంట్లోనే వేసుకొని చీర పట్టుకొని తీసుకెళ్ళి బయట ఆర పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి చక్కగా ఇట్లా వడియాలు వేసినట్లే వరుసగా ఒకదాని ఒకటి వేసేసుకోవాలి. మీరైతే ఈ ట్రై చేయండి కంపల్సరీగా. బయట చిప్స్ అసలు నోట్లో పెట్టుకొనే పెట్టుకోరు. పిల్లలకి టేస్ట్ చేయించారంటే మాత్రం అసలు బయట చిప్స్ జోలికే వెళ్ళరు. ఇవే ఇంట్లో చేసుకొని ఆరోగ్యంగా అందరూ తినొచ్చు అనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్లో నాకు ఒక్క రోజులో చక్కగా ఎండిపోయినాయి. చూసారా ఎంత చక్కగా నీట్గా ఎండిపోయినాయో. ఎయిట్ టు నైన్ మంత్స్ వరకు ఇవి నిలవ ఉంటాయండి. చక్కగా ఇలా బౌల్ ఒకటి తీసుకొని మనకి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసేసుకుందాము. ఈ ఆయిల్లో ఇప్పుడు ఈ చిప్స్ వేసుకుందాం. చూసారా పువ్వుల్లాగా ఎలా పొంగుతున్నాయో చూసారా, అసలు ఎంత బాగున్నాయో కలరు, అసలు చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి ఇట్లా మనకి ఎంత కాకు కావాలో అంత చక్కగా నీట్గా ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. గోల్డెన్ బ్రౌన్ కూడా రావచ్చు, ఇట్లా బాగానే ఉంటాయి. ఇదొక టేస్ట్ అదొక టేస్ట్, మీ ఇష్టాన్ని బట్టి మీరు చేసుకోండి, కానీ ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చక్కగా ఇలా అన్నిటినీ వేపేసుకొని వాటి పైనుంచి చక్కగా మీరు చిల్లీ పౌడర్ అంటే కారపొడి పైనుంచి స్ప్రింకిల్ చేసుకుంటే చల్లుకుంటే అసలు టేస్ట్ అయితే మాత్రం అమోఘంగా ఉంటుంది. మీరు వదలనే వదలరు. మీరందరూ కూడా ట్రై చేసి బాగుంది అని మీరే ఒప్పుకుంటారు. చేసుకుని చూడండి, నేను చెప్తాం కాదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.